ఈ Bayyaram జిల్లా పరిషత్ హై స్కూల్లో state level, national level kabaddi జరుగుతుంది. నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో స్టేట్ లెవెల్ కబడ్డీ గర్ల్స్ పది టీములు, బాయ్స్ పది టీములు, under seventeen. State level games ఏమో నవంబరు ఎనిమిది, తొమ్మిది, పదో తారీఖులో నడుస్తున్నాయి. అట్లనే నేషనల్ లెవెల్లో జనవరి ఏడు నుంచి పదకొండు వరకు నేషనల్ లెవెల్. సో అన్ని రాష్ట్రాల నుంచి గేమ్స్ ఆడేవాళ్ళు, వాళ్ళ కోచ్లు అందరూ కూడా ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది. అందువల్ల ఈ Bayyaram గ్రామం రోడ్డును వెడల్పు చేసే కార్యక్రమాన్ని చేపట్టాము. రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటడం కానివ్వండి, ఎర్ర గ్రావెల్ పోసేసి Bayyaram క్రాస్ రోడ్ నుంచి జిల్లా పరిషత్ హై స్కూల్ వరకు కూడా శానిటేషన్ కార్యక్రమంలో భాగంగా డ్రైన్స్ క్లీనింగు, తర్వాత రోడ్డు విస్తరణ మొత్తం కూడా పరిశుభ్రంగా ఉంచి ఎక్కడ బ్లీచింగ్ అవసరం అక్కడ బ్లీచింగ్ చల్లించి, అవసరమైన చోట మొక్కలు వేపించి ఈ కార్యక్రమం మొత్తం కూడా చేపట్టడానికి నిన్నటి నుంచి శ్రీకారం చుట్టాము.